వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మొత్తానికి ఎట్టకేలకు సిఎస్ నుంచి అయితే ఒక మంచి హామీ అనేది రావడం జరిగింది. ఏదైతే 12వ పిఆర్సీ కమిషన్ ఉందో అది ప్రకటించండి అంటూ ఏపీజేఏసీ అమరావతి మరి మొత్తం కూడా ఉద్యోగ సంఘ నేతలంతా కూడా మరి ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. మరి తొలి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో సిఎస్ అయితే హామీ ఇవ్వడం జరిగిందనమాట. పెండింగ్లో ఉన్న డిఏలు ఏవైతే ఉన్నాయో, పెండింగ్లో ఉన్న డిఏలు, పిఆర్సీ బకాయిలు, మరి ఆర్జిత సెలవులు నగదు చెల్లింపుపై కూడా చర్చ అనేది జరిపించారు. మరి ఇందులో భాగంగా దసరా ఒక రకంగా చెప్పాలంటే పండుగలు ఏవైతే ఉన్నాయో రానున్న పండుగల్లో ఖచ్చితంగా ఒక్కొక్కటిగా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి మరి ఈ యొక్క సమావేశంలో మాట్లాడడం జరిగింది. అయితే మరి గతంలో కూడా ఎటువంటి హామీలన్నీ కూడా విన్నాం మనం. మరి ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా ఇంతవరకు కూడా నెరవేర్చలేదు. మరి ఈ హామీలు ఎలా నిలబెట్టుకుంటారు అంటూ ఉద్యోగుల్లో కొంతవరకు కూడా ప్రశ్నలు అయితే వినిపించాయి. అయితే ఈ యొక్క సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొత్తం అన్నీ కూడా ఒకేసారి అమలు చేయడం కాదు, పాసిబుల్ కాదు కాబట్టి ఒక్కొక్కటిగా ప్రతి ఒక్క సమస్యను కూడా మేము పరిష్కరిస్తాం, బీ హ్యాపీ అంటూ ఈ యొక్క సందర్భంగా మాట్లాడుకుంటూ వచ్చారు. ఏదేమైనా సరే ఉద్యోగుల యొక్క పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తీరుస్తామన్న ఈ యొక్క హామీ మేరకు మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా డీటెయిల్గా కొన్ని వివరాలను అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాము. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల యొక్క సమస్యలు మరి అయితే సానుకూల పరిష్కారానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తామని చెప్పి ప్రభుత్వం తెలియజేస్తుంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ హామీ ఇవ్వడం అయితే జరిగింది. మరి విజయానంద్ గారు ఈ యొక్క హామీ మేరకు చాలామంది అయితే హర్షం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం అనేక సందర్భాల్లో హామీ ఇచ్చింది, కానీ ప్రత్యేకమైన ఈ యొక్క సమావేశం కాబట్టి ఇందులో భాగంగా ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తామని అన్నారు. ఒకేసారి అంతా కూడా నెరవేర్చాలంటే పాసిబుల్ అయితే ఉండదు. మరి ఏదేమైనా సరే ఈ యొక్క పిఆర్సీ బకాయిలన్నీ కూడా తీర్చాలని, పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా వారంతా కూడా చెల్లింపుపై అయితే ఈ యొక్క చర్చ జరగడం అనేది నిజంగా మంచి విషయం అని చెప్పుకోవాలి. మరి ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి.